హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు ఒక కొత్త ఆవకాయనైతే చూపించబోతున్నానండి. ఆవకాయని కూడా చెప్పాల్సిన అవసరం లేదండి, వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. మామిడికాయలు వచ్చినాయి అంటే చాలు ముందుగా మనం కలిపి పెట్టుకునేది ఆవకాయనండి. మనం పెద్ద ఆవకాయని నిలవ పెట్టుకోవడానికి పెట్టుకుంటాము, దానికన్నా ముందే ఇలాగ కొంచెం కొంచెంగా ఆవకాయ పెట్టుకుని తింటూనే ఉంటాం అనమాట. ఇలా ఇన్స్టెంట్గా పెట్టుకుంటేనే ఆవకాయ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామిడికాయలకి టెంక పట్టకపోతే కనుక ఆవకాయ పాడైపోతుందేమో పెట్టుకుంటే అని అనుకుంటారండి అందరూ. అలా అస్సలు ఏం పాడవదనమాట. నేను లేత మామిడికాయలతోటే ఆవకాయ పెడుతున్నానండి. ఇది 3 నెలల వరకు అయినా కూడా అలానే ఉంటుంది, టేస్ట్ కూడా ఏం మారదండి. మనం నిలవ పెట్టుకున్న ఆవకాయ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఆవకాయ పెట్టుకున్న తర్వాత అందరూ ఏం చేస్తారు, ఆ గిన్నెలో రైస్ వేసుకుని ముద్దలు కలుపుకుని తినేస్తారు కదా. ఎవరింట్లో అన్నా కూడా ఇలానే చేస్తారండి. ఆవకాయ అంటే ఎవరు వదిలిపెడతారు చెప్పండి, పిల్లలైనా పెద్దలైనా కూడా పోటీ పడి మరీ తింటారనమాట. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ ఆవకాయని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం మామిడికాయలను తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో వాటర్ వేసుకొని జిగురు అది ఏమీ లేకుండా శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలండి. మామిడికాయకి పైన ఉండే చిన్నగా కాడ అనేది ఉంటుంది కదండి, ఆ కాడను కూడా ఒక స్పూన్తో కానీ లేకపోతే చాకుతో కానీ తీసేసుకోవాలి అన్నిటికీ కూడా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఈ కాయలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఆవకాయ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కానండి, ఆవకాయ పెట్టుకోవడం అంటే చాలామంది భయపడతారు, ఇది చాలా పెద్ద పని అని చెప్పి ఒక ప్యాకెట్ ఒక బాటిల్లో తెచ్చుకుని మరీ తినేస్తూ ఉంటారండి చాలామంది. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చండి ఈ ఆవకాయని. బయట నుంచి కొనుక్కు తెచ్చుకునే ఆవకాయ కంటే కూడా మనం పెట్టుకున్న ఆవకాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కాయలన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలండి, ఎక్కడ కూడా చెమ్మ లేకుండా. తర్వాత ఇలాగా కాయని మధ్యలోకి కట్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా లేతగా అయితే ఉంది. నాకు అసలు టెంక కూడా పట్టలేదనమాట. స్పూన్తో పొర ఏమన్నా ఉంటుందేమో అని చెప్పి నేను తీస్తుంటే మొత్తం లోపలికి గుచ్చుకుపోతుందనమాట స్పూన్ కూడా. అన్ని కాయలు కూడా ఇదే విధంగా మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. ఇది కొంచెం టెంక పట్టినట్టు ఉందండి, అందుకే కొంచెం గట్టిగా కట్ అవుతుందనమాట. కనుమ కాయలన్నీ కూడా టెంక పట్టకపోవడం వల్ల లేతగా ఉండటం ఈజీగానే కట్ అయిపోతున్నాయి. ఇలా లేతగా ఉన్న కాయలైనా కూడా మనకి ఆవకాయ బాగుంటుంది. మీరు అస్సలు భయపడొద్దు, నేను పెట్టి చూపిస్తున్నాను అందుకే మీకు ఎలా ఉంటుందా అనేసి మీరు అనుకోవచ్చు. ఈజీగా మనం ఈ 3 నెలల వరకు ఈ పచ్చడిని స్టోర్ చేసుకోవచ్చండి. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం అయినా కూడా ఏం పాడవకుండా అలానే ఉంటుందన్నమాట ఆవకాయ. మనం ఇదంతా కూడా శుభ్రంగా పప్పుని తీసేసుకొని మధ్యలో ఉన్న పప్పుని తర్వాత శుభ్రంగా క్లాత్ పెట్టి తుడుచుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు అదే కనుక కాయ టెంక పట్టిందంటే పప్పు తీసేసిన తర్వాత కూడా పొరలా ఉంటుందండి. ఆ పొరను కూడా స్పూన్తో గోకేస్తే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇవి మనకి లేత మామిడికాయలే కాబట్టి పొరేమీ ఉండదండి, మామూలుగా కట్ చేసేసుకోవచ్చు చిన్న చిన్న ముక్కల కింద. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు, మీకు నచ్చిన షేప్లో అయితే మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఈ ముక్కలన్నీ కూడా నేను కొలతలో చూపిస్తున్నానండి. నాకు మెజర్ కప్తో అయితే నాకు 4 కప్స్ అయితే మామిడికాయ ముక్కలు వచ్చినాయి అనమాట. మీ దగ్గర మెజర్ కప్ లేకపోయినా పర్వాలేదండి, ఏదైనా ఒక స్టీల్ గిన్నె కానీ స్టీల్ గ్లాస్తో కానీ కొలుచుకున్నా సరిపోతుందన్నమాట. కరెక్ట్గా అయితే నాకు 4 కప్పులు అయ్యి తర్వాత ఈ ముక్కలు అయితే మిగిలినాయండి, పర్వాలేదన్నమాట, ఇవి వేసేసుకోవచ్చు. ఈ 4 కప్పులకి నేను 1 కప్ అయితే కారం వేసుకున్నాను. 1 కప్కి కొంచెం తక్కువగా అయితే ఆవపిండిని వేసుకోండి. ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముక్కల కంటే కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలి అని అనుకుంటే కనుక ఇంకొక హాఫ్ కప్ కారము, హాఫ్కి కొంచెం తక్కువగా ఆవపిండిని కూడా వేసుకోవచ్చండి. కొంచెం పిండి ఎక్కువ వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదనమాట. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయిన తర్వాత మనం హాఫ్ కప్ ఉప్పు తీసుకుని అంతా వేయొద్దండి, హాఫ్ కప్కి కొంచెం ఉంచుకుని వేసుకోవాలి. తర్వాత కొంచెం తర్వాత మనం 3 రోజుల తర్వాత మిక్స్ చేసుకుని చూసుకున్న తర్వాత మనకు తక్కువైతే కనుక వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా మొత్తం ముక్కలంతటికి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏ ముక్క అయినా మనకి ఉప్పు ఆయిల్ పడిందంటే మనకి ముక్క గట్టిపడిపోతుందండి మామిడికాయ ముక్క అనేది. ఇప్పుడు నేను 1 కప్పు ఆయిల్ తీసుకుని ఆయిల్ని కొంచెం ఇందులోకి యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అంతేనండి, చూసారు కదా ఆవకాయ అయితే రెడీ అయిపోయిందనమాట. ఒక 10 నిమిషాల్లో పెట్టేసుకోవచ్చండి. ఆవకాయ అన్నీ కూడా మనం రెడీగా పెట్టుకున్నామంటే, ఇదివరకు అయితే అన్నీ కారం కానీ ఆవపిండి కానీ అన్నీ ఆడించుకోవాలని ఉండేదన్నమాట. లేకపోతే రోట్లో వేసి పోటు పెట్టి మరీ చేసుకునేవారు ఆవకాయ పెట్టుకోవాలంటే. ఇప్పుడు అన్నీ కూడా మనకి ఇన్స్టెంట్గానే దొరికేస్తున్నాయండి. ఆవకాయ కారం కానీ ఆవపిండి కానీ ఉప్పు అన్నీ కూడా మనకి అవైలబుల్గానే దొరుకుతున్నాయి. అందుకని మనం అవన్నీ తెచ్చిపెట్టుకున్నామంటే మనం ఒక 10 నిమిషాల్లో అయితే ఆవకాయ పెట్టేసుకోవచ్చు. మిగిలిన ఆయిల్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ అయితే సరిపోయిందండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. మనకి ముక్క ములిగేంత వరకు ఆయిల్ ఉంటేనే ఆవకాయ పాడవకుండా ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఎన్ని రోజులు కాదండి, ఎన్ని నెలలైనా కూడా నిల్వ ఉంటుందండి. ఆవకాయలో ఆయిల్ అయితే ఎప్పుడైతే తగ్గిందో ఆవకాయ అనేది పాడైపోతుంది. నేను ఈ ఆవకాయని ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది 3 డేస్ తర్వాత మిక్స్ చేసుకొని ఆవకాయని అయితే తినేసేయచ్చండి. ఇది నేను ప్లాస్టిక్ బాక్స్లో కొంచెంగానే పెట్టాను కాబట్టి ప్లాస్టిక్ బాక్స్లోకి వేసుకుంటున్నాను. మీరు ఆవకాయ పాడవకుండా ఎన్ని రోజులైనా అలాగే నిల్వ ఉండాలి అని అనుకుంటే కనుక గాజు సీసాలో కానీ ఏదైనా ఒక ఆవకాయ జాడీలో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. అప్పుడైతే మనకి ఆవకాయ పాడవకుండా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. అన్నీ రెడీగా ఉంటే 10 నిమిషాల్లో రెడీ అయిపోయి ఈ కొత్త ఆవకాయ అయితే మీ అందరికీ నచ్చింది కదండి. మీ అందరికీ నచ్చినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.